క్షీరాబ్ది ఏకాదశి పర్వదినం వెనక ఆంతర్యం ఏమిటయ్యా అంటే ఒక ఐదు క్షణములు అందరూ కూడా శ్రద్ధగా వినండి. అసలు ఆ ఏకాదశి అనే యొక్క తిథి ఏ విధంగా ఆవిర్భవించిందో మనం తెలుసుకోగలగాలి. ఏ విధంగా అంటే శ్రీ మహావిష్ణువు ఒకనాడు ఆషాఢమాసం శుద్ధ ఏకాదశి సమయంలో యోగ నిద్రకు ఉపక్రమించి కార్తీక మాసం శుద్ధ ఏకాదశి నాటి వరకు కూడా ఈ యొక్క యోగ నిద్రలోనే ఉండి రేపటి రోజున శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. ఈ సమయంలో ఒక తరుణంలో స్వామి ఎప్పుడైతే యోగ నిద్రకు ఉపక్రమించాడో ఇంకా అసుర ప్రవృత్తి అనేది పెరగడం ఆరంభించింది. అటువంటి అసుర ప్రవృత్తి నుంచి మొరాసురుడు అనే ఒక రాక్షసుడు పుట్టుకొచ్చాడు. మొరాసురుడు ఇంకా ఎప్పుడైతే జన్మించాడో అతగాడు సాక్షాత్తు తపస్సు అనేది చేసి బ్రహ్మగారి వద్ద వరం పొందాడు. మనం నిన్నటి రోజున కూడా తెలుపుకున్న రాక్షసులు ఎప్పుడూ కూడా భగవంతుని చేరాలి అంటే తపస్సు అనే ఒక నెపాన్ని పెట్టుకుని ఆ తపస్సు ఇంక మరణించేంత వరకు కూడా చేస్తూ ఉండేవారు. ఎట్టకేలకు ఆ తపస్సు అనే ఒక కారణంతో బ్రహ్మగారి వద్ద వరం పొందాడు మురాసురుడు. ఆ వరం ఏమిటయ్యా అంటే ఎవరూ కూడా అతగాడిని సంహరించకూడదు, ఏ దేవతలు కూడా అతగాడిని సంహరించలేరని చెప్పి వరాన్ని పొందారు. ఆ వరం తాలూకు ప్రభావం చేత అతగాడు అసురుడు అవ్వడంతో, రాక్షసుడు అవ్వడంతో వరము అనేది దేవతలకు శాపంగా మారింది. గమనించాలి. ఎందుకని అంటే ఇంకా మురాసురుడు ఇంకా బ్రహ్మగారి నుంచి పొందిన వరం తాలూకు చేత ఇంకా సృష్టిలో దేవతలు, ఋషులు, మునులు ఎటువంటి యజ్ఞయాగాదులు చేస్తూ ఉన్నా కూడా మురాసురుడు అక్కడికి వెళ్ళి వాళ్ళని సంహరించి ఆ యజ్ఞ హోమశాలలో ఉన్నటువంటి ద్రవ్యాలన్నింటినీ కూడా పారబోయడము, యజ్ఞానికి అవసరమయ్యే ప్రతి వాటిని కూడా నాశనం చేస్తూ ఉన్నాడు. ఇలా సృష్టిలో కొద్ది రోజుల పాటు యజ్ఞం అనేది జరగలేదు. యజ్ఞం అనేది జరగపోలే సరికదా అంతా కూడా గాఢాంధకారంగా అలుముకున్నది. ఎప్పుడైతే యజ్ఞయాగాలు అనేవి జరగలేదో కరువు కాటకాలు అనేవి పెచ్చిమీరిపోయి ముల్లోకాలు కూడా అతలాకుతలం అయిపోయాయి. అందుకనే చాతుర్మాస్య కాలంలో అసుర ప్రవృత్తి అనేది ఎక్కువగా ఉంటుందనే నెపంతోనే భగవదారాధన చేయమని తెలియజెప్పారు. అందుకని మనకి దేవాలయాలలో విష్ణు సహస్ర పారాయణములు కానీ, భగవద్గీత పారాయణములు కానీ, భగవన్నామస్మరణ తాలూకు ఇటువంటి విషయాలు కానీ అన్నీ కూడా కార్తీక మాస కాలం దీపారాధనలు కానీ, శివారాధనలు కానీ అన్నీ కూడా ఎందుకంటే చాతుర్మాస్యంలో యోగ నిద్ర ఉపక్రమించిన తరుణంలో ఇటువంటి అసుర ప్రవృత్తి నెలకొనే అవకాశం ఉంటుందని తెలియజెప్పారు. ఆనాడు అలాగా జరిగిన సమయంలో మురాసురుడి యొక్క ఆగడాలకు అడ్డు అదుపు లేకపోచేత దేవతలందరూ కూడా వైకుంఠానికి వెళ్ళారు. మొట్టమొదటిగా పరమశివుల వారి వద్దకు వెళ్ళారు. కైలాసానికి వెళ్ళి పరమశివుల వారిని ప్రార్థించారు. ప్రభు పరమశివోత్తమ, ఏమిటయ్యా ఈ పరిస్థితి? సృష్టిలో యజ్ఞయాగాదులు అనేవి జరగటం లేదు, మరి ఎందుకని ఇటువంటి పరిస్థితి కలిగిందంటే, వెళ్ళి మీరు బ్రహ్మగారిని అడగండి, నేను ఇటువంటి తత్వాన్ని ఉపేక్షించను, ఖచ్చితంగా బ్రహ్మగారు మీకు సలహా ఇస్తారని చెప్పి బ్రహ్మలోకానికి వెళ్ళారు దేవతలందరూ కూడా. బ్రహ్మలోకానికి వెళ్ళిన దేవతలు బ్రహ్మగారిని ఇంకా అడిగిందే తడువుగా ఇంకా అనేక విధమైనటువంటి మాటలతో ఉక్కిరి బిక్కిరి చేశారు. ఎందుకంటే వరాన్ని ఇచ్చింది ఆయనే, నీవు ఇచ్చిన వరం తాలూకు ప్రభావం చేత మా యొక్క సృష్టి అంతా కూడా అతలాకుతలం అయిపోతుంది బ్రహ్మ. ఎందుకంటే సృష్టికర్త అయినటువంటి మీరు కూడా తెలుసుకోవాలి కదా ఇటువంటి వరాలు ఇచ్చే ముందు. అందుకని ఎప్పుడూ కూడా వరమును సరైన వ్యక్తికి ఇస్తే ఆ వరము సంపూర్ణమవుతుంది. అదే వరాన్ని అసురులకి ఇస్తే ఇంకా మనకి మిగిలే సంహారమే. అక్కడ జరిగిన తరుణం కూడా అది. ఇంక బ్రహ్మగారు కూడా ఏం చేస్తారు, తన తండ్రి గారు అయినటువంటి ప్రభు, నేను చేసిన తప్పే అయినప్పటికీ కూడా నా తండ్రి గారు దీనికి సదోత్తమైనటువంటి జవాబు ఇవ్వదలుస్తారు. పరమశివుని వారి వద్దకు ఎలాగో వెళ్ళారు, ఆయన చాలా కోపంగా ఉన్నారు. ఒక్కసారి మూడో కన్ను తెరిచినందుకే నా నాలుగో తల ఎగిరి పడిపోయింది. దయచేసి ఇంక మరలా ఆయన మీరేమీ అనకుండా ఇంక నా తండ్రి సమానమైనటువంటి స్థితికారకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు వారి వద్దకు వెళ్ళండి అని చెప్పి తెలియజెప్పారు. ఎందుకంటే మనకి గతంలో శివపురాణంలో తెలుపబడింది, బ్రహ్మగారికి మొట్టమొదటిగా ఉద్భవించినప్పుడు నాలుగు శిరస్సులు. కానీ బ్రహ్మగారు ఎప్పుడైతే అబద్ధం ఆడారో పరమశివుడు ఆగ్రహించి తన నాలుగో శిరస్సును ఖండించారు. అందుకనే కొద్దిపాటి భయం అనేది బ్రహ్మగారిలో ఉండడం చేత ఇంకా తన తండ్రి గారి వద్దకి ఈ యొక్క దేవతలందరినీ కూడా పంపారు. ఎట్టకేలకు ఆ సమయంలో ఏం జరుగుతుంది అక్కడ అంటే, వైకుంఠంలో శ్రీ మహావిష్ణువుల వారి ఈ చాతుర్మాస్య సమయంలోనే యోగ నిద్రకు ఉపక్రమించి ఉన్నారు. ఎలా అంటే అనంత శేష శయనుడై పాలకడలిలో ఉన్నారు. ఏ విధంగా అంటే శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అన్న విధంగా ఉన్నారు. శాంతాకారుడై భుజంగశయనుడై కొలువుదీరి ఉన్నాడు. అలా పాలకడలిలో తన యొక్క యోగ నిద్రలో ఉండి నాభి యందు కమలాన్ని ప్రకాశించి అంతా కూడా శాంత స్వరూపంగా ప్రాంగణం ఉన్నది. వైకుంఠం అంతా కూడా ఎంత శాంతంగా ఉందంటే ఈ దేవతలు జనం అనే దేవతలు ముల్లోకాల నుంచి వచ్చారు కదా, ఆ సడి అనేది ఒక్కసారిగా అలజడిగా మారిపోయింది. వెంటనే అమ్మవారు స్వామికి విన్నవించారు, యోగ నిద్రలో ఉన్న స్వామికే, ప్రభు యొక్క మురాసుడనే రాక్షసుడు సమస్త సృష్టిని కూడా అతలాకుతలం చేస్తున్నాడు. ఆనాడు మధుకైటబులనే రాక్షసులను సంహరించి వేదాలను విడిపించి సృష్టికి జ్ఞానాన్ని అందించారు. ఈనాడు ఈ యొక్క మురాసురుడి యొక్క చెర నుండి రక్షించి సృష్టిలో యజ్ఞాలు జరిగే ఆవశ్యక తత్వం మీరు ఇవ్వాలి నాదా అంటూ అమ్మవారు స్వామికి తెలియజెప్పారు. అందుకనే చాతుర్మాస్యంలో అమ్మవారు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా స్వామికి విన్నవిస్తూ ఉంటుంది. మనం చేసే పుణ్యం కానీ పాపం కానీ, పుణ్యం చేస్తే అతగాడిని మరింత ఉన్నత స్థితికి తీసుకువెళ్తూ ఉంటారు. పాపం చేస్తే దండించి శిక్షించైనా సరే ప్రభు ఇతగాడు మన కుమారుడు అధర్మ మార్గంలో వెళ్తున్నాడు, ఖచ్చితంగా ఇతగాడిని దండించాలి, శిక్షించాలి, తిరిగి ధర్మ మార్గంలో తీసుకురావాలని చెప్పి ఒక తల్లి కుమారుని ఏ విధంగా దుర్మార్గంలో వెళ్తున్న వాడిని సన్మార్గంలోకి తీసుకువెళ్తూ ఉంటుందో పరమాత్మ కూడా మనల్ని అదే విధంగా తీసుకొస్తూ ఉంటాడు. అలా ఏమిటయ్యా అంటే ఇంకా మురాసురుడి యొక్క చెర నుండి విడిపించమని కోరగా స్వామివారి యోగ నిద్రలో ఉండే ఆలకించారు. ఆలకించిన తరుణంలో ఇంకా స్వామివారి నుండి ఒక అంశ అనేది ఉద్భవించింది. ఆ అంశ మత్స్య కన్యకగా రూపాంతరం చెందింది. మత్స్య కన్యకగా రూపాంతరం చెంది దేవతల యొక్క ప్రార్థ యొక్క రోదన వేదనను అంతటినీ కూడా ఆలకించిన వెంటనే ఎక్కడ మురాసురుడు ఉన్నాడు అనే వెతుకుతూ మత్స్య కన్యక ఇంకా చూడగా సముద్ర గర్భంలో మురాసురుడు ఉన్నాడు. అందుకనే మత్స్య కన్యక ఉద్భవించి ఈ సముద్ర గర్భంలో ఉన్నటువంటి మురాసురుణ్ణి శిరస్సుని కండ కండములుగా ఖండించి అతగాడి యొక్క సమోత్తముగా ఆ మురాసురుడి యొక్క శిరస్సునంతటినీ కూడా ఖండ ఖండములుగా ఖండించి వేసింది. ఖండించి వేయడంతో ఇంకా మురాసురుడి యొక్క చెర అనేది విడిపోయినది. దేవతలనే వాళ్ళు ఆర్తత్రాయణ పరాయణ దక్షక శ్రీమన్నారాయణోత్తమ మీకు ఇవే నా ప్రణామాలు అని చెబుతూ సర్వము కూడా స్వామి వారికి నమస్కారం చేశా. ఏ విధంగా అంటే సృష్టిలో ఉన్న సకల చరాచర జీవులన్నీ కూడా స్వామివారికి నమస్కారం చేయదలిచాయి. అలా ఎంతటి ప్రాముఖ్యత అంటే కూడా ఆ అసుర సంహారం అనేది జరిగింది. అందుకనే పరమాత్మ ఎప్పుడూ కూడా ఎక్కడైతే అసుర ప్రవృత్తి అనేది నెలకొని ఉంటుందో అక్కడ తిరిగి ఆయన అవతరిస్తూనే ఉంటాడు. పరిత్రాణాయ చ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎక్కడైతే ధర్మం తాలూకు ఛాయలు నశించి నశించి నశించిపోతూ ఉంటాయో పరమాత్మ తిరిగి అవతరిస్తూ అవతరిస్తూ అవతరిస్తూనే ఉంటాడు. అలా అవతరించిన అవతారాలే దశావతారాలు. అందులో భాగంగానే ఇచ్చట మత్స్య కన్యకగా అవతరించి ఒక అంశ స్వామి అతగాడిని సంహరించి వేయడంలో సృష్టికి ఒక దేదీప్యమైనటువంటి కాంతి ప్రజ్వలించినట్టు అయింది. ఇంకా కర్తవ్యం అనేది ముగిసింది. చాతుర్మాస్య కాలం అనేది పూర్తయిన తరుణంలో ఆ మత్స్య కన్యక పాలకడలిలోంచే ఉద్భవించి స్వామివారికి ఎదురుగా నిలుచుని నమస్కారం చేసింది. ప్రభు, మీ నుండి నేను ఉద్భవించాను, మీ వలన నేను యొక్క అసుర ప్రవృత్తిలో ఉన్నటువంటి మొరాసుని సంహరించాను, సదా మీకు ఇవే ప్రణామాలు. దయచేసి నన్ను ప్రీతికరమైన వ్యక్తిగా మీరు భావించండి, ఎల్లవేళలా కూడా నన్ను మీతో మీలో లీలమయ్యే వ్యక్తిగా నన్ను అనుగ్రహించండి అంటూ కోరగా, ఒక శక్తిగా నన్ను పరిగణించండి అంటూ ఆ మత్స్యకన్యక స్వామివారితో వేడుకొనగా స్వామి సంతుష్టుడయ్యి ఈ విధంగా తెలియజెప్పాడు. ఓయి మత్స్యకన్యక, నీవు ఈనాటి నుండి కూడా ఏకాదశి అనే నామంతో నీవు పిలువబడతావు, నాకు ప్రీతికరమైన తిథిగా నీవు అర్చింపబడతావు. ఎవరైతే ఏకాదశి పర్వదినం నాడు ఏకభుక్తము గావించి అత్యంత శక్తివంతంతో నన్ను ఆరాధిస్తారో, ఉపవాస దీక్షలు అనేవి చేసి నన్ను ప్రార్థిస్తారు, భగవన్నామ స్మరణతో నిరంతరం నన్ను స్మరిస్తారు, దాన ధర్మాలు అనేవి చేసి నన్ను పూజిస్తారు, ఎల్లవేళలా కూడా నా అనుగ్రహం వాళ్ళని వెన్నంటే ఉండి రక్షిస్తుంది. ఏ విధముగా అంటే నా ఈ సుదర్శన చక్రము ఎప్పుడూ కూడా భగవతోత్తముని తిరుగుతూ రక్షిస్తుందో అతగాడి వెంట నా సుదర్శన చక్రం ఉండి అతడికి ఎదురయ్యే కార్యాటంకములన్నింటినీ కూడా నిర్మూలించి ధర్మ మార్గం వైపుగా నడిపిస్తుంది అని చెప్పి ఏకాదశి తిథి అనేది ఆనాడు ఉద్భవించింది. అలా మొరాసురుడి యొక్క చెర నుండి సృష్టి నుండి విడిపించిన మత్స్యకన్యకగే ఈనాడు మనం తెలుపుకుంటున్న ఈ యొక్క ఏకాదశి తిథి. అందుకనే ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన తిథిగా పరిగణింపబడింది. రేపటి రోజున క్షీరాబ్ది ఏకాదశి పర్వదినము. స్వామివారిని సర్వదా కూడా శ్రీమన్నారాయణ స్వామి వారిని ఆరాధించండి, సర్వదా కూడా స్వామివారి యొక్క తత్వాన్ని పొందండి. ఇలా మన యొక్క పురాణాలనేవి అత్యంత విలువైనవి. ప్రతి ఒక్క తిథికి, ప్రతి ఒక్క పర్వదినానికి ఒక ఆంతర్యం అనేది నెలకొని ఉంటుంది. అంతటి ఆంతర్యాన్ని మనకి మన భావితరాల వాళ్ళందరికీ కూడా తెలియజెప్పండి. అందరినీ కూడా భగవద్ ఆరాధనలో భాగం చేయండి. ఆధ్యాత్మిక మార్గం అనేది వాళ్ళకి అలవాటు చేయాలి. ఎందుకంటే భావితరం అనేది నిజంగా వ్యయ ప్రయాసలతో కూడుకుని ఉంటూ కేవలము అనేకమైనటువంటి అనిశ్చితులతో ఉన్నా కూడా భగవన్నామస్మరణ పఠించిన వాళ్ళ ఎందు నిశ్చిత అనే స్థితి ఏర్పడాలి. తద్వారా సదోత్తమంగా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది సిద్ధించగలగాలి.